జాతరలంటే మస్తు సంబురంగా ఇంటిల్లి పాది పోయి చూసేస్తారు. పిల్ల జల్లల్ని ఎంటేసుకొని పోయి మొక్కులు జల్లించుకుంటారు. ఇక తెలంగాణల జాతరలన్నీ ఒకదానెనుకో ఒకటొచ్చుడుతోని ఈ ఎండాకాలమంతా జాతరలతోనే పొద్దెల్లటట్టున్నది. దుకాణాలు, గుడారాలు, గాజుల దుకాన్లు, బొంగుల పుట్నాలు అమ్మేటోళ్ళు, పొలగాండ్ల పీకెల మోతతోని మస్తు కలకలలాడుతుంటాయి జాతరలు. అయితే అన్ని జాతరలు ఒగెత్తైతే ఇగో గీ సలేశ్వరం జాతర ఇంకొకెత్తు చూడుర్రి.
గుట్టలు బండల పోంటి మొస తీసుకుంటా చీమలు దారగట్టినట్టే దారగట్టిండ్రు జనాలు. చెట్టు పుట్టలు పట్టుకొని బండరాళ్ల మీద అడుగులు అడిగేసుకుంటా అడవి బిడ్డల దైవం ఆ సర్వేశ్వరుని దర్శనానికి పోటెత్తిండ్రు జనాలు. తెలంగాణ అమర్నాథ్ యాత్ర అని పిలుచుకునే సలేశ్వరం జాతర సురువయింది. అగ చూడర్రే, అమర్నాథ్ అందాల కంటే ఏం తక్కువ ఉన్నది. చుట్టూ పచ్చని ప్రకృతి, జల జల దుంకుతున్న జలపాతాలు, సుడులు తిరిగే సన్న సన్నటి బాటలు, నల్లమల అడవి అందమంతా వన్యలోలకపోస్తుంటది. నాగర్ కర్నూలు జిల్లాల శ్రీశైలం పోయే బాటల మన్ననూరుకు నలభై కిలోమీటర్ల దూరంలో నట్టనడి అడవిలో ఉన్నది సలేశ్వరం. ఇక ఎప్పటి తీరుగానే ఈసారి కూడా చైత్ర పున్నమకు సలేశ్వరం జాతర చాలయింది. పదకొండు తారీఖు నుంచి పదమూడవ తారీఖు దాకా అంటే ఆదివారం దాకా జాతర నడుస్తుంది. ఇక జాతరకు పోయే పబ్లిక్ రూల్స్ గట్టిగా పాటించాలన్నట ఇగో ఆఫీసర్లే చెప్తున్నారు.
మీకు తెలిసిన విధానంగా ఆమ్రాబాద్ పులుల అభయారణ్యం అనేది ప్లాస్టిక్ నిషేధిత ప్రాంతం. కానీ ఇతర అత్యవసర వస్తువులు ఏమన్నా చిన్నవి, ఏమైనా గ్లూకోన్ డి బాటిళ్ళు ఇట్లాంటివి ఏమైనా ఉంటే అవి ఎలో చేయడం జరుగుతుంది. బట్ అలాగే పాలిథిన్ కవర్లు తీసుకురాకండి. ఇంట్లో నుంచి ఏమైనా ఉంటే కట్ట బ్యాగులు, మీ సామాన్ ఇతర ఇతర కలెక్ట్ చేసుకోవడం. ముఖ్యంగా ప్లాస్టిక్ బాటిల్ తెచ్చుకోకుండా కుదిరితే ఇంట్లో మనం రెగ్యులర్గా యూజ్ చేసే వాటర్ బాటిల్ తెచ్చుకొని రిటర్న్ మళ్ళీ ఇంటికి తీసుకెళ్తే it will be better for everyone.
Plastic సీసాలు వర్కులు తీసుకుపోవద్దట. ఎవరన్నా తీసుకుపోయినా అడవి బయటనే గుంజుకుంటారట. ఇక సలేశ్వరం యాత్ర అంటే చిన్న ముచ్చట కాదు. కాళ్ళు నొయ్యంగా గుట్టలన్నీ ఎక్కి దిగితే గాని మల్లన్న దర్శనం కాదు. అయితే ఎక్కంగా దిగంగా ఎంత నెరివడ్డా ఆ కొండ కోనల నడుమ ఉన్న గుండంలో మునిగి లేస్తే చాలు, పోయిన పానం లేచొచ్చినట్టు అవుతుంది అంటుంటారు భక్తులు. ముసలోళ్ళు కూడా ఆరు కిలోమీటర్లు గుట్టలెక్కి దిగుతుంటారు. ఇదివరకు జర పలస పలసగానే పోయేటోళ్ళు గాని ఈ రెండేండ్ల సంధి పబ్లిక్ సీతం పోతున్నారు జాతరకు. ఈసారి కూడా పొట్టు పొట్టు పోయిండ్రు. వేరే జిల్లాల నుంచి కూడా పెద్దంత మంది బండ్లు కట్టిండ్రు. ఇక ఎండాకాలం కాబట్టి పబ్లిక్ పొద్దు పొద్దుగాలనే దేవుణ్ణి దర్శనం చేసుకొని పోయేటట్టు చూసుకోవాలి, లేకపోతే ఎండకు ఆగమైతారు అన్నట్టు చెప్తున్నారు ఆఫీసర్లు. గంతేకాదు, అడవిలో బీడీలు సిగరెట్లు అంటిస్తే పాయింట్లు గట్టిగానే పడతాయట. అసలే ఎండాకాలం, జర్ర ఎక్కనన్నా సుర్రుమంటే అడవంతా బుర్రుమంటది. అందుకే పొగరాయిళ్ల మీద పోలీసోళ్ళు గట్టిగానే నజరేసిండ్రట.